హలో అండి అందరికీ, welcome to my channel kotha pusthakalu. Last video అచ్చులు గుణింతాలు గుర్తులు అనేవి చూసారు కదా. సో ఈరోజు టాపిక్ హల్లులు ఒత్తులండి. So let's start the video. First కా ఒత్తు, నెక్స్ట్ ఖ, నెక్స్ట్గా, నెక్స్ట్ ఖ. మనం సరిగ్గా చూసుకుంటే లెటర్స్ వస్తే వాటి ఒత్తులు కూడా ఈజీగానే ఉంటాయండి, సేమ్ ఉంటాయి. పై ఒత్తులు అనేవి లేకుండా మనం రాస్తే చాలా ఈజీ అయిపోతుంది. సో ఈజీగా చూసేయండి. చ, ఛా ఒత్తు, నెక్స్ట్ జ, నెక్స్ట్ జ. సో చూస్తున్నారు కదా, సేమ్ వస్తాయి. పైన ఒత్తులు అనేవి రిమూవ్ చేస్తే అవి వాటి ఒత్తులు అవుతాయి. నెక్స్ట్ ఇని, నెక్స్ట్ ట, ఠ, నెక్స్ట్ డ, ఢ, అన, త. ఈ తా ఒత్తు అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ థ, ఇది కూడా సేమ్ ఉంటుంది. నెక్స్ట్ the, ధ. నెక్స్ట్ నా ఒత్తు, ఇది కూడా డిఫరెంట్ ఉంటుందండి. నెక్స్ట్ పా ఒత్తు, నెక్స్ట్ ఫ, ఇవి కూడా అన్నీ సేమ్ ఉంటాయి. నెక్స్ట్ బ, భ. నెక్స్ట్ లెటర్ మా, ఇది కూడా డిఫరెంట్గా ఉంటుందండి. మనం ఒక ఫోర్ ఫైవ్ గుర్తు పెట్టుకుంటే రిమైనింగ్ అన్నీ సేమ్ ఉంటాయి. నెక్స్ట్ యా, ఇది కూడా డిఫరెంట్ ఉంటుందండి. నెక్స్ట్ రా, ఇది కూడా డిఫరెంట్. నెక్స్ట్ లా, నెక్స్ట్ వా. ఇక్కడ వా అనేది మిస్టేక్ వచ్చింది కదా, నేను షేర్ నెక్స్ట్ చేంజ్ చేస్తాను చూడండి. షా, నెక్స్ట్ షా, సా, హా, హావత్ కూడా సేమ్ అండి. నెక్స్ట్ అలా, క్ష, బండిరా, ఇది కూడా సేమ్ ఉంటుందండి. నేను నెక్స్ట్ వీడియోలో వీటితో ఒక two words or three words letters అనేవి షేర్ చేస్తాను. అప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది గుర్తుపెట్టుకోవడానికి. So please follow my videos. Thanks for watching. Mistake అనేది లాస్ట్లో షేర్ చేస్తాను చూడండి.